హాయ్ అండి అందరికీ. ఈరోజు నా స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో పసుపు ఉప్పు ఏమీ వేయట్లేదండి, ఓన్లీ ఆయిల్ మాత్రమే. చికెన్ ముక్కల నుంచి నీరు బయటకు వచ్చి మొత్తం అంతా నీరు ఎగిరిపోయేంత వరకు చికెన్ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత ముక్కలన్నీ మూత పెట్టుకోవాలి. ఈ చికెన్ ముక్కలు ఉడికే లోపల మనం మసాలా కోసం 2-3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2-3 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 దాల్చిన చెక్క, 3 లవంగం మొక్కలు, అల్లం, వెల్లుల్లి, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా చీరుకుని వాటన్నిటిని మిక్సీలో వేసుకుని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చేసిన తర్వాత చూసారు కదా, మొత్తం నీరంతా ఎగిరిపోయి పీసెస్ అన్నీ ఉడికిపోయాయి. ఈ పీసెస్ అన్నిటినీ వేరొక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఇంకాస్త ఆయిల్ వేయాలి. ఆ మసాలా మొత్తం ఆయిల్ పీల్చేస్తుంది. మసాలా అంతా బాగా ఎర్రగా అయ్యేంతవరకు వేపుకోవాలి. లాస్ట్కి నూనె పైకి తేలేంత వరకు ఆ మసాలాని వేపుకోవాలి. చూసారు కదా, నూనె పైకి తేలింది. ఇప్పుడు అందులోకి మనం ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఆ మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకుని కలిపిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ తగినట్టు లాస్ట్కి ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. ప్రస్తుతానికి నేను ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాను, నేను లాస్ట్కి అడ్జస్ట్ చేస్తాను. మొత్తం అంతా ఒకసారి కలుపుకుని 2-3 టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ని జల్లుకోవాలి, ఎందుకంటే కారం మాడిపోకుండా ఉంటుంది. కొంచెం వాటర్ని చిలకరించుకోవాలి. పోసిన తర్వాత కలుపుకోవాలి. వాటర్ పోసాక మొత్తం అంతా కలుపుకుని కొంచెం వాటర్ పడితే కొద్దిగా పోసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈలోపు వేరొక కడాయిలో నూనె పోసుకుని ఆ నూనె కొంచెం కాగిన తర్వాత కరివేపాకు అలాగే 4-3 పచ్చిమిర్చి చీరికలు వేసుకుని వేపుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే అది కూడా వేసుకుని వేపుకోండి, చాలా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు, అందుకే నేను వేయలేదు. వాటిని వేపుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలోకి కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్. తర్వాత కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కరివేపాకు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసిన తర్వాత నూనె ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. మొత్తం అంతా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్కి మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారాలు చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ. ఇది కొంచెం గ్రేవీలాగా కూడా ఉంటుంది కాబట్టి రైస్లోకి చాలా బాగుంటుందండి. అటు కర్రీలాగా కాదు, ఇటు ఫ్రై లాగా కూడా కాదు. కొంచెం గ్రేవీ వచ్చి ఇలా చేసుకుంటే కొంచెం గ్రేవీ వస్తుంది, రైస్లోకి కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.